హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ నమస్కారం. మన చిన్ని ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు మన వీడియో winter స్పెషల్ ఉసిరికాయ పచ్చడి అండి. ఉసిరికాయ నిలువ పచ్చడి ఎలా పెట్టాలో మీకు ఇవాళ చేసి చూపిస్తాను అనమాట. winter సీజన్లో కంపల్సరీ తినవలసిన పదార్థం అనమాట ఉసిరికాయ. ఈ సంవత్సరంలో నేను చాలా లేట్గానే పెడుతున్నానని చెప్పాలి. అంటే పూజలు ఇవన్నీ ప్రాసెస్లో పడి నాకు కొంచెం లేట్ అయిందండి ఉసిరికాయ పచ్చడి పెట్టడం.
మా ఇంట్లో ఉసిరికాయ పచ్చడిని ఎలా పెట్టుకుంటానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
ఈ ఉసిరికాయ పచ్చడి కోసం అండి నేను ఒక హాఫ్ కేజీ దాకా ఉసిరికాయలు తీసుకున్నాను అనమాట. సో వీటిని చక్కగా శుభ్రంగా కడుక్కొని తర్వాత ఒక క్లాత్లో తుడుచుకొని ఆరబెట్టుకోవాలండి. ఉసిరికాయలకి తడి అనేది అస్సలు ఉండకూడదనమాట. మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా ఉసిరికాయలన్నీ ఒకే సైజు ఉండేలా చూసుకోండి. అప్పుడే మనకి ఆయిల్లో సమానంగా మగ్గుతాయి అన్నమాట. ఒకటి పెద్ద సైజు ఒకటి చిన్న సైజు తీసుకుంటే చిన్న సైజు ఉసిరికాయలు తొందరగా మగ్గుతాయి, పెద్ద ఉసిరికాయలేమో కాస్త లేట్గా టైం తీసుకుంటాయి. అందుకే ఒకే సైజు అనుకోండి, మీకు అన్నీ కూడా చక్కగా మగ్గుతాయి. నేను ఇవి ఆల్రెడీ కడిగి తుడిచి పెట్టుకున్నానండి. హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాం కదండి, దానికి తగ్గట్టుగా ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను అనమాట. మనకి గుజ్జు ఎక్కువ కావాలనుకుంటే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను నేను. సో తక్కువ కావాలి అనుకుంటే ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నా మీకు సరిపోతుంది. నేను ఆల్రెడీ చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. మనకి చింతపండు త్వరగా నానిపోవాలి అంటే లైట్ హాట్ వాటర్ పోసుకుంటే త్వరగా నానుతుందనమాట. సో నేను అది రెడీ చేసి పక్కకు పెట్టుకున్నాను. దీన్ని నేను ఇప్పుడు జల్లెళ్ళలో చక్కగా వడపోసుకొని తర్వాత ఉడకబెట్టుకోవాలన్నమాట.
మా అమ్మ వాళ్ళు ఉసిరికాయ పచ్చడిలో చింతపండు గుజ్జు యూజ్ చేసేవాళ్ళు కాదండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో నేను ఇది చూసానన్నమాట. నాకు చాలా tasty గా అనిపించింది. సో అప్పటి నుంచి కూడా నేను ఇలా చింతపండు గుజ్జు వేస్తాను.
నేను ఇప్పుడు వాడుతుంది కొత్త చింతపండు అండి, అందుకే ఇలా తెల్లగా ఉందన్నమాట. యాక్చువల్గా అయితే చింతపండు ఎక్కువ వాడకూడదంట. ఒకవేళ వాడినా కూడా పాతబడిన చింతపండు అంటే నల్లగా కనిపిస్తుంది చూడండి మనకి, అది మంచిదంట. కాకపోతే మధ్య మనం అది వాడం కదా, బ్లాక్గా ఉందనేసి వాడం కాబట్టి. ఇప్పుడు మనం ఈ చింతపండుని ఉడకబెట్టుకోవాలండి. చక్కగా దగ్గర పడేదాకా ఉడకబెట్టుకోవాలన్నమాట. దీంట్లో పసుపు వేసుకున్నా పర్లేదు, లేకపోయినా పర్లేదు. ఎందుకంటే మనం పచ్చడి కలిపేటప్పుడు కొంచెం పసుపు అనేది యాడ్ చేస్తాం కాబట్టి ఇప్పుడు వేసుకోకపోయినా పర్లేదండి. నేనైతే లైట్గా పసుపుని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఒకవేళ చింతపండు గుజ్జు మిగిలిందనుకోండి, పులిహోర కోసం పనికొస్తుంది కదా, అందుకోసమని నేను పసుపుని యాడ్ చేశాను. ఇలా చింతపండు ఉడుకుతుంది కదండి, ఇప్పుడు మనం జీలకర్ర వేయించుకుందాము.
సో మన జీలకర్ర చక్కగా వేగిందండి. ఇప్పుడు పక్కకు తీసుకొని మనం ఇంకా మెంతులు వేయించుకుందాము. సో ఇదే ముకుళ్ళ మనం మెంతులు వేయించుకుందామండి. సో మీకు కనిపించినంత నేను వేసేయనండి, మీకు క్వాంటిటీ చూపిస్తాను. ఎందుకంటే ఎక్కువ మిగిలినా కూడా మనకి వేరే కర్రీస్లో కూడా ఉపయోగపడుతున్నాయి కదా పొడులు. సో అందుకోసమని నేను కొంచెం ఎక్కువగానే వేయించుకుంటున్నాను. వేగిపోయాయండి. ఇక్కడ చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా వేయించుకొని వీటిని కొంచెం చల్లారనివ్వాలండి. ఈ రెండింటిని కూడా చల్లారిన తర్వాత విడివిడిగా పొడులు చేసి పట్టుకోవాలి. మనకి దేనికైనా కొన్నిటికి మెంతి పొడి అవసరం ఉంటుంది, కొన్ని కూరలకి అవసరం ఉండదు కదా. అందుకని విడివిడిగా పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా అవసరాన్ని బట్టి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మన ఉసిరికాయ పచ్చడిలోకి నేను గల్లుప్పుని తీసుకున్నానండి, ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు. ఈ గల్లుప్పుని నేను మిక్సీ పడతానమాట. సో ఇది కూడా పింక్ రాక్ సాల్ట్ని తీసుకున్నాను. సో నా దగ్గర అది అవైలబుల్ ఉంది కాబట్టి దీన్ని వాడుతున్నాను. మీరు మామూలుగా గల్లుప్పుని వాడుకోవచ్చు. సో ఇదే ట్రై చేయాలనుకున్నా కానీ వాడుకోవచ్చు అనమాట. హాఫ్ కేజీ ఉసిరికాయ పచ్చడి కోసం నేను ఈ నాలుగు ఎల్లుల్లిపాయ తీసుకున్నానండి. వీటిని చక్కగా చిదిమేసుకొని మనం పాయలుగా చేసుకొని వాటిపైన పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, వెల్లుల్లిపాయలు ఇలా నీట్గా చేసి పెట్టుకోవాలండి. వీటిపై పొట్టు తీసేసాను, అలాగే లైట్గా దంచాను అనమాట. ఇలా దంచుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఎల్లిపాయలోని ఫ్లేవరు మన చట్నీలోకి పట్టడానికి అనమాట. అలాగే ఎల్లిపాయలని పాయలుగానే ఉంచితే ఆ ఫ్లేవర్ అనేది మనకు తెలియదు. సో అందుకే లైట్గా దంచాను. చింతపండు గుజ్జు దాదాపుగా దగ్గర పడిందండి. వేయించి పెట్టుకున్న మెంతుల్ని మిక్సీ పట్టేశాను. ఇది జీలకర్ర పొడి అండి. మనకు కావలసినంత వాడేసుకొని తర్వాత దీన్ని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. వేరే కర్రీస్లోకి వాడుకోవచ్చు. ఉసిరికాయలు వేయించుకోవడానికి ఒక బాణలు పెట్టేసుకొని దీనిలో ఆయిల్ పోస్తున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఉసిరికాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకుందామండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఉసిరికాయల్ని వేసేసుకుందాము. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైదంతా బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది, లోపల ఉసిరికాయ మాత్రం ఉడకదు. సో కాస్త ఓపిక చేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి.
మన ఉసిరికాయలు ఉడుకుతూ ఉన్నాయండి. సో నాకు మీడియం ఫ్లేమ్ కూడా ఎందుకో ఎక్కువ అనిపించి లో ఫ్లేమ్లోకి చేంజ్ చేశాను అనమాట మంటని. సో అవే నిదానంగా చక్కగా ఉడుకుతాయి. నాన్ స్టిక్ ప్యాన్ ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే ఇలాంటి గరిటెలు కావాలండి, చెక్కవి. ఎందుకు అంటే మనం స్టీల్వి అవి యూజ్ చేస్తే పై పైన యూజ్ చేస్తే పర్లేదు, కానీ ఎక్కువ ఇలా తిప్పుతూ ఉన్నప్పుడు ఏమవుతాయంటే ఈ సైడ్స్లోవి అడుగులోవి నాన్ స్టిక్ కోట్ అంతా వచ్చేస్తుంది అనమాట ఆ స్టీల్ దాంతోపాటు, అది మన ఫుడ్లోకి వెళ్ళిపోతుంది. సో చెక్కవైతే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి చెక్క గరిటెలు యూజ్ చేసుకోవాలి. నేను సిమ్లోనే ఉసిరికాయలు అన్నీ వేయిస్తున్నానండి. లైట్గా చేంజ్ అవుతుంది ఇప్పుడే కలరు. వేయించేటప్పుడు ఎక్కువగా కలపకూడదండి, చితికిపోతాయి అన్నమాట. లైట్గా అటు ఇటు అలా కదుపుతూ ఉండాలంతే. ఉసిరికాయలు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయండి. మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూసారా, చక్కగా పగిలిందనమాట. సో ఇలా ఉంటే దానిలోకి తక్కిన ఫ్లేవర్స్ అన్నీ కూడా వెళ్తాయి, కారం ఉప్పు అన్నీ చక్కగా పడతాయి వీటికి. ఇంకా ఆఫ్ చేసేస్తున్న స్టవ్. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఉసిరికాయలు కానీ చింతపండు గుజ్జు కానీ చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం కలుపుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు కలిపితే కారం నల్లబడుతుంది. సో అన్నీ చక్కగా చల్లారిన తర్వాత
ఈ బేషన్లో చింతపండు గుజ్జు వేసేసుకున్నానండి. అంతా చక్కగా చల్లారిందనమాట. మనకు కావాల్సిన అన్నీ కూడా రెడీగా ఉన్నాయి కాబట్టి ఇంకా ఇప్పుడు కలిపేసుకుందాము ఉసిరికాయ పచ్చడి.
వన్ కేజీ ఉసిరికాయలకి నేను తీసుకున్నది హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు గుజ్జు అండి. సో కేజీ ఉసిరికాయలకైతే పావు కేజీ దాకా చింతపండు గుజ్జు అనేది పడుతుందన్నమాట. సో అలాగే కారం కూడా వన్ ట్వంటీ గ్రామ్స్ దాకా కారం వేస్తున్నాను. వన్ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే వన్ ట్వంటీ గ్రామ్స్ కంటే కొంచెం తక్కువ సాల్ట్ వేస్తున్నానండి. చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు, ఎందుకంటే నేను యూజ్ చేసింది రాక్ సాల్ట్, అది పింక్ సాల్ట్ కాబట్టి కొంచెం ఎక్కువ అయితే ఇబ్బంది కలుగుతుంది కాబట్టి అని. జీలకర్ర పౌడరు, మెంతుపిండి, ఏ పచ్చడికైనా మెంతుపిండి కంపల్సరీ అండి. సో వన్ స్పూన్ అంతా మెంతుపిండి వేశాను. నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు మీకు చూపించాను కదా ఆల్రెడీ, వెల్లుల్లి రెబ్బలు. సో ఇవన్నీ వేసాను అనమాట. ఏ పచ్చడికైనా ఒకటే కొలత అండి.
ఒక కేజీ ఉసిరికాయలు తీసుకున్నారనుకోండి, ఒక పావు కేజీ కారం, ఒక పావు కేజీ ఉప్పు వేసుకోవాలన్నమాట. కొంతమంది ఏంటంటే ఒక గ్లాస్తోనో ఒక లోటాతోనో కొలుస్తుంటారు కదా, నాలుగు లోటాలకి ఒక లోటా కారం అన్నమాట. అది ఎంత పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా నాలుగిటికి ఒకటి కారం ఒకటి ఉప్పు వేసుకోవాలి. ఈ కొలత అన్నిటికీ సేమ్ కొలత ఉంటుంది.
ఉసిరికాయలు వేయించి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, అది వేస్తున్నానండి. ఒక పావు కిలో అంత ఆయిల్ వేస్తున్నాను. మళ్ళీ పచ్చడి అంతా కలిపిన తర్వాత పైన కొంచెం వేసుకోవాలన్నమాట. ఏ చట్నీ అయినా చేసుకోవడం చాలా ఈజీ అండి. సో మీకు ఆల్రెడీ చెప్పాను కదా, వన్ కేజీకి పావు కేజీ కారం, పావు కేజీ ఉప్పు. ఉప్పు కొంచెం తక్కువ వేసుకున్నా మళ్ళీ వేసుకోవచ్చు, కానీ మరీ తక్కువైతే మాత్రం బూజు వచ్చేస్తుంది పచ్చడి. సో చూసుకొని వేసుకోండి. దీంట్లో మనకి చల్లారిపోయినాయండి ఉసిరికాయలు, ఇవి కూడా వేసేసి లైట్గా కలుపుకుందాం. కొంతమంది వీటిని బద్దల్లాగా కూడా పెట్టేస్తారు, అంటే ఈ ఉసిరికాయని బద్దలు చేసి కూడా పెడతారనమాట. కానీ మాకు ఇలా అలవాటు.
కొంతమంది అయితే ఉసిరికాయల్ని చాలా గట్టిగా అయ్యే వరకు వేయిస్తారండి. అలా వేయిస్తే ఎక్కువ రోజులు నిలువ ఉంటుందంట.
సో ఇంతేనండి, మన ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీనిలోకి తీసుకుంటున్నాను అనమాట.
నిలువ పచ్చళ్ళకి తడి తగలనీయకుండా చూసుకోండి. తడి తగిలిందా పచ్చడి అవుట్ అనమాట, బూజు పట్టేస్తుంది. సో నిలువ పచ్చళ్ళకి అస్సలు తడి తగలకూడదు.
ఈ కంటైనర్లోకి తీసేసుకుంటున్నాను. త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. అంతే, సింపుల్గా మన ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఎంత ఈజీ అండి, అంటే ఏదైనా మొదలు పెడితే పెద్ద కష్టమేం కాదు.
సో ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట, ఒకళ్ళ మీద ఆధారపడే పని ఉండదు.
మనం ఇందాక ఉసిరికాయలు వేయించుకున్న ఆయిల్ ఉంది కదండి, అదే నేను ఇక్కడ చల్లారిన తర్వాత పోస్తున్నాను అనమాట. సో ఎక్కువగా అయితే మనం పల్లి ఆయిల్ని యూజ్ చేస్తే పచ్చళ్ళు చాలా బాగుంటాయి. ఒక్కసారి ఉసిరికాయ పచ్చడిని నేను పెట్టిన విధంగా పెట్టి చూడండి, చాలా బాగుంది అనకపోతే నన్ను అడగండి, అంత tasty గా ఉంటుందండి ఇది.
ఇది నైట్ తినడానికి అలా పక్కన పెట్టేశాను. జారు కూడా నిండిపోయింది. మరీ టైట్ ఫిట్గా కాకుండా లైట్గా అలా మూత వదులుగా పెట్టేసుకొని త్రీ డేస్ తర్వాత మొత్తం చక్కగా కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదా టేస్ట్ చూసుకొని ఆ తర్వాత మీరు దాచిపెట్టేసుకోవచ్చు అనమాట. నేను హాఫ్ కేజీయే పెట్టాను కాబట్టి ఎక్కువ రోజులకి పెట్టుకోలేదు. ఓన్లీ ఈ season వరకు జనవరి వరకు వస్తుంది అనుకోండి, అంతే. కావాలంటే మళ్ళీ పెట్టుకుంటా. మా ఇంట్లో పచ్చళ్ళు కొంచెం తక్కువ తింటారు, సో అందువల్ల నాకు ఎంత కావాలో అంతవరకే లిమిట్లో పెట్టుకున్నాను. సో ఇదండి ఈరోజు మన వీడియో. మరొక మంచి వీడియోతో మన చిన్ని ముచ్చట్లలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.